Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను పచ్చి కొబ్బరి ఆలు పాలాక్ ఫ్రై చేసుకోబోతున్నాను. కావాల్సినవి పాలాకు, పచ్చి కొబ్బరి, సాల్టు, కారం, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కరివేపాకు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పోపు దినుసులు, ఆలుగడ్డ, కొత్తిమీర. పాలాకు ఆలు ఫ్రైకి మనం ఫస్ట్ ఆలు ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఒకసారి కలుపుకున్నాము. మూత పెట్టుకొని ఫ్రై అయ్యేదాకా వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను. పాలాకు ఆలు ఫ్రైకి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, అన్నీ వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇలా వేసాను. కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగేదాకా వేయించుకున్నాము. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పాలాకు బాగా కడిగి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇసుక ఉంటుంది కదా మట్టి కన్నా, అందుకే బాగా కడుక్కోవాలి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. పాలాకు వేసేసుకున్నాం కదా, కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకున్నాం పాలాకు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పాలాకు ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, అవి వేస్తున్నాను. పాలాకులో సాల్ట్ ఉందంటారు, అందుకే కొద్దిగా వేస్తున్నాను సాల్ట్.
కారం, కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు వేసాం కదా. ఇప్పుడు బాగా కలుపుకున్నాము. పాలాక్ ఫ్రై చాలా మంచిదండి ఆరోగ్యానికి, టేస్ట్ చాలా బాగుంటుంది. కలుపుకున్నాం కదా బాగా. ఇప్పుడు మనము ఆలు వేసుకుందాము. ఇంతకుముందు మనం ఆలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాము, మసాలా అంతా ఆలుగడ్డకు పట్టేలాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పచ్చి కొబ్బరి పాలాకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. పాలకూర పచ్చి కొబ్బరి ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ ఫ్రై చపాతీలకి, రైస్లోకి చాలా బాగుంటుంది. పుల్కాలకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరి పాలాకు ఆలు ఫ్రై మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.